Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చుండ్రు, జుట్టు రాలే సమస్య అనేవి చాలా సాధారణంగా మారిపోయాయి. జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే చుండ్రు తగ్గడమే కాకుండా జుట్టు రాలే సమస్యకు కూడా చెక్ పెడుతుంది. మనం రెగ్యులర్గా వాడే షాంపూలో ఇప్పుడు చెప్పే రెండు పదార్థాలు కలిపి వాడితే సరిపోతుంది. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పొడి జుట్టుకు సంబంధించిన సమస్యలను చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి ప్రోత్సహిస్తుంది. జుట్టు చిక్కు పడకుండా జుట్టు బలంగా మృదువుగా ఉండేలా చేస్తుంది. కాఫీ పౌడర్ ఏ కంపెనీ, బ్రూ, సన్ రైజ్ ఇలా ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా వాడవచ్చు. జుట్టు బలంగా మృదువుగా ఉండటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టు తంతువులను లోతుగా శుభ్రం చేస్తుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి, తల మీద రక్త ప్రసరణ పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకున్నాం. ఆ తర్వాత ఒక స్పూన్ Alovera జెల్ తీసుకోవాలి. Alovera మార్కెట్లో దొరికేది వాడవచ్చు, లేదంటే ఇంటిలో ఉంటే మొక్క నుంచి జెల్ తీసుకుని వాడవచ్చు. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. Alovera లో చాలా ఎక్కువగానే పోషకాలు ఉంటాయి. దాదాపుగా Alovera లో 75 నుంచి 100 వరకు సూక్ష్మ పోషకాలు ఉన్నట్టు నిపుణులు చెబుతున్నారు. ఇవన్నీ జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెడతాయి. ఇక ఆ తర్వాత మనం రెగ్యులర్గా వాడే షాంపూ మన జుట్టు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. 1 లేదా 2 స్పూన్లు తీసుకోవాలి. ఇక కలబందలో ఉండే ఎంజైమ్స్ జుట్టు కణాలను బాగు చేయటమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మార్చడానికి సహాయపడతాయి. జుట్టు మృదువుగా పొడవుగా పెరుగుతుంది. ఇక తల మీద మంట, వాపు నుంచి మంచి ఉపశమనం కలిగిస్తుంది. Alovera, షాంపూ, కాఫీ పౌడర్ ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు దీనిలో కాస్త నీటిని పోసి బాగా కలపాలి. ఈ మిశ్రమంతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కలబంద అనేది జుట్టుకు మంచి కండిషనర్గా పనిచేసి దానిలో ఉన్న పోషకాలు హైడ్రేషన్ స్థాయిలను నిలుపుతుంది. ఇక దీనిలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ అనేది జుట్టు కుదుళ్లకు మంచి పోషణను అందిస్తుంది. చుండ్రు సమస్యకు చెక్ పెట్టి జుట్టు రాలే సమస్య లేకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఈ చిట్కా చాలా బాగా సహాయపడుతుంది.
మనం వాడిన కాఫీ పౌడరు అలాగే Alovera, ఈ రెండింటిలో ఉన్న పోషకాలు జుట్టు సమస్యను తగ్గిస్తాయి. అలాగే తెల్ల జుట్టు సమస్యను కూడా తొలగించి తెల్ల జుట్టును నల్లగా మారుస్తాయి. తెల్ల జుట్టు ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తే తెల్ల జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. కాబట్టి జుట్టుకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా మనం ముందుగా ఈ చిట్కాను ఫాలో అవ్వవచ్చు. ఏ సమస్య లేకున్నా కూడా ఈ చిట్కాను ఫాలో అయితే సమస్యలు ఏమీ లేకుండా జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.